Hi viewers, Sai Harsha ఇతని మీద కేసు నమోదవగానే మనిషి కనిపించలే, బట్ పోస్టులు పెడుతున్నాడు. ramgopalvarma ఇతని మీద కూడా కేసు నమోదవగానే ఇతను కూడా అంతే కనపడలా, పోస్టులు పెడతా ఉన్నాడు. ఈలోపు సాయి హర్ష నుంచి లాయర్లు కోర్టులను అప్రోచ్ అయ్యారు, ముందస్తు బెయిల్ అదని ఇదని. Then delay అవుతుంది, డిలే అవుతుంది, చివరికి ముందస్తు బెయిల్ వచ్చింది. అప్పుడు ఆ మనిషి వచ్చాడు. ఎక్కడికి వెళ్ళావా ఎన్ని రోజులు అంటే ఇంపార్టెంట్ వర్క్ అంటూ ఏదో హడావుడి చేశాడు. బట్ అర్థం అర్థమైంది, అరెస్ట్ అయితే పోలీసులు ఎక్కడ కొడతారు, ఎక్కడ జైల్లో ఉండాల్సింది భయం వేసి ఈ రకంగా అబ్స్కాండ్ అయ్యాడు. మొత్తానికి పోలీసులు ఎంత వెతికినా దొరకలేదు, కానీ చివరికి ముందస్తు బెయిల్ వచ్చింది. ఎప్పుడు కనపడ్డాడు. ఇంకప్పుడు ఏం చేయలేరు పోలీసులు. ఎగ్జాక్ట్ ramgopal varma కూడా అదే స్ట్రాటజీ ఫాలో అయ్యాడు. ముందస్తు బెయిల్ అన్నాడు, కోర్టు వచ్చేసి వాయిదా వేసింది, మరలా వాయిదా వేసింది. ఇది ఈరోజు తీర్పిచ్చింది ఏమని, మధ్యంతర ఉత్తర్వులు అన్నట్టు ఓ రకంగా వచ్చే సోమవారం వరకు ఇతరుని అరెస్ట్ చేయొద్దు అన్నారు. అరెస్ట్ చేయొద్దు, దాన్ని విచారణకు రా అంటే నాకు ఖాళీగా ఉంటే వస్తా, నేను బిజీగా ఉంటే నేను రానంటాడు. అంతే, ఏం చేయలేదు పోలీసులు. సేమ్ సాయి హర్ష రామ్గోపాల్ ఒకే స్ట్రాటజీ, కాకపోతే ramgopal varma ఇంకా అడ్వాన్స్డ్. ఏ రకంగా పోస్టులు పెడుతున్నాడు, వీడియోలు రిలీజ్ చేస్తున్నాడు, ఎక్కడ నుండి ఎవరికి తెలియదు. చివరికి మరి నిన్న ఆయనకి ఎవరు లీడ్ ఇచ్చారో, లేదన్నప్పుడు ఏపీ పోలీసులు ఇంకా ఏపీ వెళ్ళిపోయారు, ఇంక ఇప్పుడు అలా రారని చెప్పారో మరి ఏమో కానీ నేను ఏకంగా ఆర్టీవీ లైవ్లోకి వెళ్ళాడు రోహిత్ అని ఇతను. Then అందులో రోహిత్ అప్పటికి అడిగాడు, చంద్రబాబు నాయుడు, లోకేష్ అండ్ పవన్ కళ్యాణ్ ఆడవారి గెటప్లకి వీళ్ళ ఫోటోలు పెట్టి ramgopal varma post చేశాడు. అదే నాకు తెలియదు, నాకు గుర్తులేదు అంటాడు. సో ఇంకా దాని గురించి డిస్కషన్ అవసరం లేదు, కానీ ఒక ముక్క చెప్తా చూడండి. తప్పులు చేసేవాళ్ళు లేదా తప్పులు చేయకపోయినా మన మీద అనవసరంగా అవతల కేసులు వేస్తారు అనుకున్నప్పుడు డబ్బున్న వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే ముందు ఎక్కడ దాక్కుంటున్నారు, ఆ తర్వాత ముందస్తు బెయిల్ కోసం అప్లై చేస్తున్నారు అరెస్ట్ చేయకుండా అన్నట్టు. Then ఆ వచ్చిందంటే అప్పుడు జనాల్లోకి వస్తున్నారు, లేదంటే రావట్లా. ramgopal varma చేసినదే, సాయి హర్ష చేసినదే, ఈ బ్యాచ్ ఇటువంటి వాళ్ళు ఎవరైతే చాలామంది చేస్తుంది కూడా ఇదే. నేను మరలా చెప్తున్నా, తప్పు చేశారు నేను ధృవీకరించట్లా, అండ్ వీళ్ళు తప్పు చేయలేదని అనట్లా, కానీ చాలా తెలివిగా బిహేవ్ చేస్తూ ఉన్నారు. ఏ రకంగా మేము ఏ తప్పు చేయలేదంటే ముందు పోస్టులు పెడుతున్నారు, వీళ్ళ కోసం పోలీసులు వెతుకుతున్నారు అన్న అప్పుడు దొరకట్లేదు, అదే మేము అక్కడున్నా ఇక్కడున్నా మేము వస్తాం అద్దరిదని అంటున్నారు. చివరికి కోర్టు ఎప్పుడైతే ముందస్తు పిలిచిందో అప్పుడు కనిపిస్తా ఉన్నారు. అటు ఇటు చేసి మధ్యలో ఉన్నటువంటి మనం పిచ్చోళ్ళు అండ్ పోలీసులు వచ్చేసి మరి తెలిసి చేస్తున్నారా తెలియక చేస్తున్నారా తెలియట్లా. ramgopal varma విషయంలో అయితే నిన్న కూడా అన్నాడు, ఈ రోజు కూడా అంటున్నాడు, నేను పలానా చోట ఉన్నా, పలానా చోట కనిపిస్తున్నా, ఇంకేంటి నా దగ్గరికి ఎవరు వచ్చారు, నాకు నోటీసులు ఎవరు ఇచ్చారు అంటున్నారు. బట్ పోలీసుల నుంచి వచ్చేసి మేము వెతుకుతున్నాం చేస్తున్నాం అదే అంటున్నారు. అడ్డంగా పోలీసులు పరుపుకోవడం తప్ప వేరేదైతే కాదు ఇదైతే.